హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ మనము కాజు చికెన్ ఫ్రైని చేసుకోబోతున్నాము. ఇది చాలా చాలా స్పెషల్ నాకు, ఎందుకంటే చాలా ఇష్టం అన్నమాట. సో మీతో షేర్ చేసేసుకుంటున్నాను. Let's start. ముందుగా ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకున్నాను నేను, మీడియం కట్ పీసెసే. సో వాటిని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు పసుపు, టూ స్పూన్స్ వరకు సాల్ట్, అలాగే టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టుగా కలపాలన్నమాట. కలపడం అయితే నన్ను అడిగితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అన్న బాగా కలిపితే పీస్కి చాలా బాగా పట్టుకుంటుంది మసాలా అనేది. సో ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో కానీ లేదా బయట అన్నా కూడా ఒక పక్కన పెట్టేసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఈ ఫ్రైకి ఒక స్పెషల్ మసాలా కావాలి, అది ప్రిపేర్ చేసుకుందాం. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అనాస పువ్వు, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, నాలుగు యాలకులు, ఒక ఎనిమిది లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక జాపత్రి, అలాగే ఒక రెండు నుంచి మూడు బిర్యానీ ఆకులు, ఇంకా మూడు దాల్చిన చెక్క కూడా వేసుకుని ఒకసారి డ్రై రోస్ట్ చేసేయాలి. సో ఇట్లా కలిపేసుకున్న దాంట్లోకి ఒక నాలుగు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఈ ఎండు కొబ్బరి పొడి మసాలాకి హైలైట్ అన్నమాట, మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. అలాగే ఒక నాలుగు స్పూన్ల వరకు గసగసాలు కూడా వేసుకోవాలి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి లైట్గా ఒక అరోమా వస్తుంది కదండి, సో అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. సో అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లార్చిన తర్వాత పౌడర్ పట్టేసి మిక్సీ పక్కన పెట్టేయాలి. ఇప్పుడు చికెన్ కుక్ చేసుకోవాలి. సో దానికోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని చికెన్ అంతా కూడా ఇందులోకి వేసేస్తున్నాను. వేసేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే చికెన్లోంచి ఇంకా వాటర్ వస్తుంది కదా. సో వాటర్ యాడ్ చేసేసుకుని ఒక్కసారి కలిపేసేసి కుక్కర్ లిడ్ పెట్టేసుకుని ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనము చికెన్ని కుక్ చేసుకోవాలి. సో త్రీ విజిల్స్ అయితే వేయించాను నేను. చికెన్ చూడండి మనకి బాగా కుక్ అయిపోయింది. సో ఈ వాటర్ని మీరు పడేయకుండా చికెన్ స్టాక్ని చికెన్ సూప్ కానీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని హీట్ అయిన తర్వాత రెండు పిడికిల వరకు జీడిపప్పును వేసి రోస్ట్ చేస్తున్నాను.
ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. సో ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఐదు రెమ్మల వరకు కరివేపాకును వేసుకోవాలి. వేసుకుని చిటపటలాడించిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసేయాలి. సో అది కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. చికెన్ మనకి ఆల్రెడీ కుక్ అయిపోయింది కదండి. సో ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో చికెన్ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. సో మనం చికెన్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుంటూనే ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, చికెన్ అనేది మనకి కలర్ చేంజ్ అవుతూ లైట్గా అడుగున అంటుకుంటుంది. ఏం పర్వాలేదు, చికెన్ ఫ్రై అంటుకుంటే ఇంకా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసేయాలి. మీకు కావాలనుకుంటే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో ఎండుమిర్చి కూడా రోస్ట్ చేసుకుని పౌడర్ పట్టేసుకోవచ్చు, లేదా ఇలా సెపరేట్గా కారం కూడా వేసుకోవచ్చు. సో కారం వేసుకుని బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి స్పెషల్ మసాలాని వేసేసుకోవాలి. ఈ మసాలా వేసుకున్న తర్వాత వచ్చే టేస్ట్ అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ ఫ్లేవర్ అనేది మీకు ఎప్పుడూ కూడా వచ్చి ఉండదు, అంత బాగుంటుంది ఇందులోకి. సో మసాలాను వేసేసుకుని బాగా కలిపేసేయాలి. ఇప్పుడు స్టార్ ఐటమ్ మనం రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి కాజు అన్నమాట. కాజును కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కాజు లేకుండానే చాలా చూస్తుంటే నోరు ఊరిపోతుంది, కాజు వేసాక ఇంకా తినేయాలని అనిపించేస్తుంది కదా. సో ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర పైనుంచి వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాట్ హాట్గా కాజు చికెన్ ఫ్రైని ఎంజాయ్ చేసేయచ్చు అన్నమాట. సో మనకి కాజు చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని మంచిగా పప్పుచారు కానీ మంచి రసం కానీ సాంబార్ కానీ పెట్టేసుకొని దీన్ని నంచుకుని తిన్నా బాగుంటుంది, లేదా డైరెక్ట్గా రైస్లో కలుపుకుని తినేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. కానీ నేను ఆ టైప్ అయితే కాదు, అంతవరకు నేను వెయిట్ చేయలేను కాబట్టి సగం ఫ్రై నేను ఉత్తిగా తినేసాను అనమాట. ఎందులోని మిక్స్ చేసుకోకుండా కూర్చుని మంచిగా తినేసాను, ఏదో స్నాక్ తిన్నట్టు. అంత ఇష్టం నాకు ఈ ఫ్రై అంటే. సో మరి మీకు డెఫినెట్గా ట్రై చేయమని ఎందుకు చెప్తున్నాను అంటే ఇది అంత స్పెషల్గా అంత యమ్మీగా ఉంటుంది. సో మరి మీరు కూడా లేట్ చేయకుండా ఈ రెసిపీని ట్రై చేసేసి కమెంట్ సెక్షన్లో మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.